నిలబెట్టుకో. ఎందుకంటే ఎవరూ రారు. ఎవరైనా వచ్చి నీ జీవితాన్ని మార్చేస్తారనుకుంటే అది కల. ఎవరైనా నిన్ను పుష్ చేస్తారనుకుంటే అది భ్రమ. ఈ ప్రపంచంలో ఒక్క గొప్ప నిజముంది. నీ పని నువ్వే చెయ్యాలి. నీవు పడే కష్టం నీ గొంతులోనే వినిపించాలి. నీవు తీసే ఓ నిర్ణయం నీ గుండెను మార్చాలి. ఏ ఒక్కరూ వచ్చి నిన్ను కాపాడరు. ఎందుకంటే ఇది నీ గేమ్. నీకోసం నువ్వే నిలబడాలి. నీ లక్ష్యాన్ని నువ్వే రాయాలి. నీ విజయం కోసం నువ్వే బంధువవాలి. తప్పులు చేస్తావ్, పర్వాలేదు. తడబడతావ్, అది అవసరం. కాని వదలకూడదు. ప్రపంచం అద్భుతంగా మారేది ఒకే ఒక్క మాట వల్ల: నేను చేయగలను. నువ్వు పడిన కష్టాన్ని ఎవరు చూడకపోవచ్చు. కాని ఫలితం కనిపిస్తే అదే వాళ్లకు ఉత్తరమవుతుంది. నీ కథ నువ్వే రాయాలి. ఎందుకంటే నువ్వే దానికి హీరో. ఇవాటి నుంచి ప్రతిరోజూ ఓ చిన్న మెట్టు ఎక్కు. ఒక్కరోజులో మారదు జీవితం. కాని ప్రతిరోజూ మారుతుంది. కావలసింది ఓ షార్ట్కట్ కాదు, ఓ శక్తి. ఆ శక్తి నీలోనే ఉంది. నీవు ఆవిష్కరించాలి. ఇప్పుడే లేచిపో. పని మొదలుపెట్టు. నీ పనికోసం వెయిట్ చేస్తున్న ప్రపంచానికి నీవు పరిచయం కావాలి.